సర్వేలు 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 సర్వేలకు సర్వేలే వస్తున్నాయి. రోజు రోజుకి సర్వేలు పుట్టుకొస్తున్నాయి. ఇంతకుముందే మనం చాలా సర్వేల గురించి వీడియోలు చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇంకో సర్వే కూడా, ఇంతకుముందే ఒక సర్వే గురించి చేసుకున్నాము, ఇప్పుడు ఇంకొక సర్వే కూడా వచ్చింది. అది కూడా ఫస్ట్, ఇది కూడా చాలా పెద్ద కంపెనీనే. ఇది కూడా దీని దీని ఆఫీస్ కూడా హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. వీళ్ళు first step solu solution first step solution అనే సంస్థ ఏపీలో వీళ్ళు సర్వే నిర్వహించారంట. వీళ్ళు దగ్గర పదమూడు డిస్టిక్ల్లో కూడా వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో కూడా చేశారు. వీళ్ళు మనము ఇప్పుడు ఓన్లీ నియోజకవర్గము తర్వాత ఏ ఎక్కడెక్కడ ఏంటంటే మనం పేర్లు చెప్పుకుంటే లేట్ అవుతుంది, మనం చాలా అంటే లెంత్ అవుతుంది వీడియో. కానీ మనము వైఎస్ఆర్ ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఒకటి మనం తెలుసుకుందాము. మనం ఫస్ట్ పదమూడు డిస్టిక్లు చూద్దాము. పదమూడు డిస్టిక్ల్లో శ్రీకాకుళం వచ్చి పది, టోటల్ పది ఉంటే దాంట్లో వైఎస్ఆర్సీపీ ఎనిమిది గెలుచుకోబోతుంది. దాంట్లో టీడీపీ రెండు, టై కీప్ కంటెస్ట్ అంటే పోటా పోటీగా ఉండేవి ఏమీ లేవు శ్రీకాకుళంలో. విజయనగరంలో వచ్చి తొమ్మిది ఉన్నాయి. తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఏడు గెలవబోతుంది, ఒకటి ఎన్డీఏకి వస్తుంది అంటున్నారు, ఒకటి టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్తున్నారు. విశాఖపట్నంలో పదహైదు సీట్లు ఉంటే ఎనిమిది వైఎస్ఆర్సీపీకి వస్తాయి, ఆరు కూటమికి వస్తాయి, ఎన్డీఏకి వస్తాయి. ఒకటి అంటే వాళ్ళు ఒకటి టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్తున్నారు. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లు ఉంటే దాంట్లో ఎనిమిది వైఎస్ఆర్సీపీకి, ఎన్డీఏ కూటమికి ఎనిమిది, మూడు టైట్ ఫైట్ ఉంటాయని చెప్తున్నారు. వెస్ట్ గోదావరిలో పదహైదు సీట్లు ఉంటే ఐదు వైఎస్ఆర్సీపీకి, ఏడు కూటమికి, మూడు టైట్ ఫైట్ ఉంటాయని చెప్తున్నారు. కృష్ణా డిస్టిక్లో పదహారు ఉంటే తొమ్మిది వైఎస్ఆర్సీపీకి, ఆరు కూటమికి, ఒకటి టైట్ ఫైట్ ఉంటుంది అని చెప్తున్నారు. గుంటూరు డిస్టిక్లో పదిహేడు ఉంటే ఏడు వైఎస్ఆర్సీపీకి, ఏడు కూటమికి, మూడు టైట్ ఫైట్ ఉంటాయని చెప్తున్నారు. ప్రకాశం డిస్టిక్లో పన్నెండు ఉంటే పద ఆరు వైఎస్ఆర్సీపీకి, నాలుగు కూటమికి, రెండు టైట్ ఫైట్ ఉంటాయని చెప్తున్నారు. నెల్లూరులో పది ఉంటే తొమ్మిది వైఎస్ఆర్సీపీకి, ఒకటి కూటమికి వస్తుంది అంటున్నారు. ఇక్కడ టైట్ ఫైట్ అనేటివి ఏమీ లేవు, జీరో అంటున్నారు. ఆ ఒకటి కూడా నెల్లూరు సిటీ ఉండొచ్చు. చిత్తూరు డిస్టిక్లో పద్నాలుగు ఉంటే పదకొండు వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్తున్నారు, రెండు టీడీపీకి వస్తాయంటున్నారు, ఒకటి టైట్ ఫైట్ టైట్ ఫైట్ వచ్చి కుప్పమే ఉండొచ్చు. నెక్స్ట్ అనంతపూర్లో వచ్చి పద్నాలుగు ఉంటే పది వైఎస్ఆర్సీపీకి వస్తాయి, ఒకటి ఎన్డీఏకి వస్తు ఒకటి కూటమికి వస్తుంది అంటున్నారు, మూడు టైట్ ఫైట్ ఉంటాయి అంటున్నారు. కర్నూలులో పద్నాలుగు ఉంటే పదమూడు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, కూటమికి ఏమీ రావు, జీరో అని చెప్తాంది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్. ఒక్కటైతే టైట్ ఫైట్ ఉంటుంది అంటున్నారు, అది కూడా కర్నూలు సిటీ అయి ఉండొచ్చు లేదా బనగానపల్లి అయి ఉండొచ్చు.
కడపలో వచ్చి పది ఉంటే తొమ్మిది వైఎస్ఆర్సీపీకి వస్తాయి, కూటమికి ఏమీ రావు. ఒకటైతే టైట్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. అది వచ్చి కడప కానీ లేదా పొద్దుటూరు కానీ ఉంటుంది, చూడాలి. టోటల్ వన్ సెవెంటీ ఫైవ్లో వైఎస్ఆర్సీపీకి నూట పది వస్తాయి, ఎన్డీఏకి అంటే కూటమికి నలభై ఐదు వస్తాయి. టఫ్ ఫైట్ ఉండేటివి ఇరవై ఉన్నాయి. ఆ ఇరవైలో కూడా చాలా మటుకు వైఎస్ఆర్సీపీకే వచ్చే అవకాశం ఉందని కూడా ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనము డిస్టిక్ వైజ్ చూద్దాం. మనము డిస్టిక్ వైజ్ మనము వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయి, కూటమికి ఎన్ని వస్తాయి, ఎంత ఎన్ని టైట్ ఫైటు ఏ ఏ ఎన్ని జరుగుతున్నాయి అనేది మనం ఇప్పుడు డిస్టిక్ వైజ్ తెలుసుకుందాం. ఫస్ట్ ఉత్తరాంధ్ర చూసుకుందాము. ఉత్తరాంధ్రలో వచ్చి ముప్పై నాలుగు అంటే ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు మొత్తం ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు ఉంటే ఇరవై మూడు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, తొమ్మిది కూటమికి వస్తాయి, రెండు టఫ్ ఫైట్ ఉండేటట్లు అని చెప్తున్నారు. గోదావరి అంటే గోదావరి డిస్టిక్లు అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి రెండు వస్తాయి. అవి ముప్పై నాలుగు ఉంటే పదమూడు వైఎస్ఆర్సీపీకి వస్తే పదహైదు కూటమికి వస్తాయని చెప్తున్నారు. ఇక్కడ మనకి ఈస్ట్ వెస్ట్లో మనకి ఎక్కువగా కూటమికి పోయేటట్లున్నాయి. ఆరు టైట్ ఫైట్ జరుగుతాయని చెప్తున్నారు. గుంటూరు, కృష్ణ ఈ రెండు కలిపితే ముప్పై మూడు ఉన్నాయి. ముప్పై మూడులో పదహారు వైఎస్ఆర్సీపీకి వస్తే పదమూడు కూటమికి వస్తే నాలుగు టైట్ ఫైట్ ఉంటాయని చెప్తున్నారు. ప్రకాశం, నెల్లూరులో ఇరవై రెండు వైఎస్ఆర్సీపీకి వస్తే పదహైదు ఇరవై రెండు సీట్లు ఉంటే పన్నెండు పదహైదు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, ఐదు కూటమికి వస్తాయి, రెండు టైట్ ఫైట్ ఉంటుందని చెప్తున్నారు. తర్వాత రాయలసీమలో మొత్తము మా రాయలసీమలో యాభై రెండు సీట్లు ఉంటే నలభై మూడు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, మూడు టీడీపీకి వస్తాయి, ఆరు టైట్ ఫైట్ ఉంటాయి అంటున్నారు. ఇంతకుముందు యాభై రెండులో నలభై తొమ్మిది సీట్లు వైఎస్ఆర్సీపీకే వచ్చాయి, మూడు మాత్రమే టీడీపీకి వచ్చాయి. మరి ఈసారి పెరుగుతాయా లేకుంటే ఆ మూడు కూడా వైఎస్ఆర్సీపీకే వస్తాయా అనేది చూడాలి. తర్వాత ఇది అనమాట టోటల్ వన్ సెవెంటీ ఫైవ్కి నూట పది వైఎస్ఆర్సీపీకి, నలభై ఐదు కూటమికి, ఇరవై చాలా అంటే టఫ్ ఫైట్ అంట. ఈ టఫ్ ఫైట్లో చాలా మటుకు వైఎస్ఆర్సీపీకే వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ మనము డిస్టిక్ వైజ్ ఇప్పుడు చూద్దాము. కడప వచ్చి మనకి ఫస్ట్ కడపలో వచ్చి బద్వేలో వచ్చి బద్వేలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుందంట. ఇక్కడ మనం ఓన్లీ ఏ పార్టీ గెలుస్తుంది అనేది చూద్దాం, ఎందుకంటే లెంత్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మనము అభ్యర్థుల పేర్లు అయితే మనము చెప్పుకోవడం లేదు. బద్వేల్లో మనకి టోటల్ కడపలో తొమ్మిది ఉంటే బద్వేల్లో వచ్చి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటున్నారు. కడపలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇక్కడ చాలా టైట్గా ఉన్నట్టు అని చెప్తూ ఉన్నారు. పులివెందుల్లో జగన్మోహన్ అదే వైఎస్ఆర్సీపీ, కమలాపురంలో వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ, ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ, మైదుకూరులో వైఎస్ఆర్సీపీ, రాజంపేటలో వైఎస్ఆర్సీపీ, కోడూరులో వైఎస్ఆర్సీపీ, రా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ, తర్వాత మొత్తం అన్నీ టై అంటే పదిలో అంటే తొమ్మిదికి తొమ్మిది, కూటమికి అయితే జీరో అనమాట. టైట్ ఫైట్ వచ్చి ఒకటి, అది కూడా కడపలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కడపలో టైట్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. నెక్స్ట్ మనం కర్నూలులో చూస్తే ఆళ్ళగడ్డలో వైఎస్ఆర్సీపీ, శ్రీశైలంలో వైఎస్ఆర్సీపీ, తర్వాత నందికొట్కూరులో వైఎస్ఆర్సీపీ, పాణ్యంలో వైఎస్ఆర్సీపీ, నంద్యాలలో వైఎస్ఆర్సీపీ, బనగానపల్లిలో వైఎస్ఆర్సీపీ, డోన్లో వైఎస్ఆర్సీపీ, కర్నూలులో కర్నూలు సిటీలో ఫిఫ్టీ ప ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అక్కడ టీజీ భరత్కి ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉంటాయి అని చెప్తున్నారు. తర్వాత పత్తికొండలో వైఎస్ఆర్సీపీ, కో కందుకూరులో వైఎస్ఆర్సీపీ, ఎమ్మగనూరులో వైఎస్ఆర్సీపీ, మంత్రాలయంలో వైఎస్ఆర్సీపీ, ఆదోనిలో వైఎస్ఆర్సీపీ, ఆలూరులో వైఎస్ఆర్సీపీ. అంటే ఇక్కడ కర్నూలు డిస్టిక్లో పద్నాలుగు ఉంటే పదమూడు వైఎస్ఆర్సీపీకి వస్తే ఎన్డీఏకి జీరో అని ఇచ్చారు. టైట్ ఫైట్లో ఒకటి ఉంటుంది అంటున్నారు. ఆ టైట్ ఫైట్ అదే కర్నూలు సిటీ. మరి చూడాలి అక్కడ ఏమైనా చాలా అయినా కూడా అక్కడ కర్నూలు సిటీలో మైనార్టీస్ ఉంటారు. కానీ అక్కడ కూటమి ఒకవేళ మైనార్టీస్ అక్కడ భరత్ చాలా టైట్ ఫైట్ వైఎస్ఆర్సీపీకి చాలా టైట్ ఫైట్ ఇచ్చేటట్టు ఉన్నాడు టీజీ భరత్ గారు. మరి చూడాలి ఏమవుతుందో అనేది. నెక్స్ట్ వచ్చి మనం వేరే ఇంకా నెక్స్ట్ వచ్చి మనం అనంతపూర్ చూస్తాం. మా అనంతపూర్ డిస్టిక్ రాప్తాడు వచ్చి వైఎస్ఆర్సీపీ, తర్వాత మడకశిర వైఎస్ఆర్సీపీ, హిందూపురం బాలకృష్ణ టై ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు, పెనుగొండ టీడీపీ వస్తుంది అంటున్నారు, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, ధర్మవరం వైఎస్ఆర్సీపీ, కదిరి వైఎస్ఆర్సీపీ, రాయదుర్గం ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు, ఉరవకొండ వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. మరి చూడాలి ఇది. ఉర గుంతకల్లు వైఎస్ఆర్సీపీ బంపర్ మెజార్టీతో గుంతకల్లు రాబోతుంది. తర్వాత తాడిపత్రి కూడా why fifty fifty percent అంటున్నారు. తర్వాత సింగనమల వైఎస్ఆర్సీపీ, అనంతపూర్ అర్బన్ కూడా వైఎస్ఆర్సీపీ, కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ అంటున్నారు. టోటల్ పద్నాలుగు ఉంటే పది వైఎస్ఆర్సీపీకి వస్తాయి, ఒకటి అది కూడా హిందూపురం కానీ లేదా రాయదుర్గం కానీ పెనగొండ పెనగొండ వచ్చి ఎన్ టీడీపీకి కూటమికి వస్తుంది అంటున్నారు. టైట్ ఫైట్ మూడు ఉన్నాయి. మరి ఈ మూడులో హిందూపురము, తాడిపత్రి, రాయదుర్గం, మరి ఈ మూడు చూడాలి ఎవరు గెలుస్తారు అనేది. నెక్స్ట్ వచ్చి చిత్తూరు డిస్టిక్లో టోటల్ పద్నాలుగు ఉన్నాయి. తంబాలపల్లిలో వైఎస్ఆర్సీపీ, పీలేరులో వైఎస్ఆర్సీపీ, మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ, పుంగనూరులో వైఎస్ఆర్సీపీ, చంద్రగిరిలో వైఎస్ఆర్సీపీ, నగరిలో మంత్రి రోజా గారు ఓడిపోతున్నారని వీళ్ళు ఫస్ట్ సొల్యూషన్ వాళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. గంగాధర్ నెల్లూరులో వైఎస్ఆర్సీపీ, చిత్తూరులో వైఎస్ఆర్సీపీ, పూతలపట్టులో వైఎస్ఆర్సీపీ, పలమనేరులో మళ్ళీ కూటమి గెలుస్తుంది గెలుస్తారని చెప్తున్నారు. తర్వాత కుప్పంలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే టైట్గా ఉంది అక్కడ. తిరుపతిలో వైఎస్ఆర్సీపీ, శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్సీపీ, సత్యవేడులో వైఎస్ఆర్సీపీ. టోటల్ పద్నాలుగులో పదకొండు వైఎస్ఆర్సీపీకి వస్తే రెండు ఎన్డీఏకి కూటమికి, ఒకటి tight fight, Kuppam tight fight ఉంటుందని వీళ్ళు చెప్తున్నారు. తర్వాత నెల్లూరు డిస్టిక్ చూద్దాము. నెల్లూరు డిస్టిక్లో సర్వేపల్లిలో సర్వేపల్లిలో వైఎస్ఆర్సీపీ, గూడూరులో వైఎస్ఆర్సీపీ, సూరల్ల సుళ్ళూరుపేటలో వైఎస్ఆర్సీపీ, వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ, కావలిలో వైఎస్ఆర్సీపీ, ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ, కోడూరులో వైఎస్ఆర్సీపీ, నెల్లూరు సిటీలో నారాయణ గెలుస్తాడంటున్నారు టీడీపీ నుంచి. నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్సీపీ, ఉదయగిరిలో వైఎస్ఆర్సీపీ అంటున్నారు. పది టోటల్ పదిలో తొమ్మిది వైఎస్ఆర్సీపీకి వస్తాయి, ఒకటి టీడీపీకి వస్తుంది. అక్కడ టైట్ ఫైట్ అనేది ఏమీ లేవు, జీరో జీరో అని చెప్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చి ప్రకాశం డిస్టిక్లో చూద్దాము. ప్రకాశం డిస్టిక్లో మొత్తం పన్నెండు ఉన్నాయి. కందుకూరులో వైఎస్ఆర్సీపీ, ఎర్రగుండ్లపాలెంలో వైఎస్ఆర్సీపీ, దర్శిలో వైఎస్ఆర్సీపీ, Ongole city Ongole city tight fight అంటున్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు. కుందుర్పిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు. మార్కాపురంలో వైఎస్ఆర్సీపీ, గిద్దలూరులో వైఎస్ఆర్సీపీ, కనిగిరిలో వైఎస్ఆర్సీపీ, పర్చూరులో వైఎస్ఆర్సీపీ, అద్దంకి లో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చీరాలలో fifty percent fifty fifty percent అంటున్నారు. స సత్తనూతలపాడులో టీడీపీ గెలుస్తుంది, ఎన్డీఏ గెలుస్తుంది అంటున్నారు. టోటల్ పన్నెండులో వైఎస్ఆర్సీపీకి ఆరు, కూటమికి నాలుగు, క్లీన్ కన్స్టెంట్ ఉండేది రెండు, అంటే పోటాపోటీగా ఉండేవి రెండు సీట్లు ఉన్నాయని చెప్తున్నారు. నెక్స్ట్ మనము గుంటూరు డిస్టిక్ చూద్దాము. గుంటూరులో వచ్చి టోటల్ మనకి పదిహేడు ఉన్నాయి. బాపట్ల వచ్చి వైఎస్ఆర్సీపీ, రేపల్లె వచ్చి కూటమి, ఎన్డీఏ గెలుస్తుంది అంటున్నారు. తర్వాత వేమూరు వేమూరులో వైఎస్ఆర్సీపీ, మాచర్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తున్నారు. గురజాలలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు. పెనగొండలో వినుగొండ సారీ వినుగొండలో వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు ఓడిపోతారు అని చెప్తున్నారు వీళ్ళ. ఇక్కడ టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. చిలకలూరుపేటలో కూడా పత్తిపాటి పుల్లారావు ఎన్డీఏ టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. నర్సరావుపేటలో వైఎస్ఆర్సీపీ, పెద్ద పెద్దకూరపాడులో వైఎస్ఆర్సీపీ, తాడికొండలో ఎన్డీఏ గెలుస్తుంది అంటున్నారు. మంగళగిరిలో నారా లోకేష్ గెలుస్తారంటున్నారు. పొన్నూరులో వైఎస్ఆర్సీపీ, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గెలుస్తాడని వీళ్ళు చెప్తున్నారు. మరి చూడాలి. పత్తిపాడులో ఎన్డీఏ గెలుస్తుంది అంటున్నారు. గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్సీపీ, గుంటూరు వెస్ట్లో అదే ఏమ విడదల రజనీ గారు గెలవబోతున్నారని చెప్తున్నారు. గుంటూరు ఈస్ట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అంటున్నారు. మొత్తం పదిహేడులో ఏడు వైఎస్ఆర్సీపీకి, ఏడు ఎన్డీఏ కూటమికి, మొత్తం కీన్ కంటెస్ట్ ఉండేది మూడు, అంటే టైట్ ఫైట్ ఉండేది మూడు ఉన్నాయని చెప్తున్నారు. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్లో చూస్తే కృష్ణా డిస్టిక్లో మొత్తం పదహారు ఉన్నాయి. ఈ పదహారులో తిరువూరు తిరువూరులో వైఎస్ఆర్సీపీ, తర్వాత విజయవాడ వెస్ట్లో వైఎస్ఆర్సీపీ, విజయవాడ సెంట్రల్లో బోండా ఉమా గెలుస్తారని వీళ్ళు చెప్తూ ఉన్నారు. మరి చూడాలి, ఎందుకంటే చూడాలి. విజయవాడ ఈస్ట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు. మైలవరంలో టీడీపీ గెలుస్తుంది అంటున్నారు.
నందిగామలో టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. జగ్గంపేట వైఎస్ఆర్సీపీ, గన్నవరం గన్నవరంలో కూడా వల్లభనేని వంశీ ఓడిపోతున్నారు అని వీళ్ళు మరి ఇచ్చారు. మరి చూడాలి ఎలా ఉంటుందో. గుడివాడలో కొడాలి నాని గెలవబోతున్నారు. పెడనలో టీడీపీ అంటే పెడనలో కూటమి గెలుస్తుంది అంటున్నారు వీళ్ళు. మచిలీపట్నంలో పేర్ని కిట్టు గెలవబోతున్నారు వైఎస్ఆర్సీపీ. అవనిగడ్డలో టీడీపీ అంటే అవనిగడ్డలో కూటమి గెలుస్తుంది, కూటమి అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు వీళ్ళు. పామర్లలో వైఎస్ఆర్సీపీ, పెనమలూరులో వైఎస్ఆర్సీపీ, నూజివీడులో వైఎస్ఆర్సీపీ, కాయకరూరులో వైఎస్ఆర్సీపీ. మొత్తం టోటల్ పదహారు ఉంటే దీంట్లో వైఎస్ఆర్సీపీకి తొమ్మిది, కూటమికి ఆరు, టైట్ ఫైట్ ఉండేది ఒకటి అనమాట. అది కూడా ఈ విజయవాడ ఈస్ట్ అనమాట. చూడాలి అక్కడ విజయవాడ ఈస్ట్లో సుజనా చౌదరి అనుకుంటా పోటీ చేస్తున్నది. నాకు తెలిసి అక్కడ టీ వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో మొత్తం పదహైదు ఉన్నాయి. ఈ పదహైదులో మనం ఉంగుటూరు వైఎస్ఆర్సీపీ, దెందులూరు వైఎస్ఆర్సీపీ, ఏలూరులో కూటమి గెలుస్తుంది, కూటమి అభ్యర్థి గెలుస్తారంటున్నారు వీళ్ళు. పోలవరంలో వైఎస్ఆర్సీపీ, చింతలపూడిలో అటు fifty fifty percent tight fight, ఆచంటలో TDP గెలుస్తుంది అంటున్నారు, అంటే ఆచంటలో కూటమి అభ్యర్థి గెలుస్తారంటున్నారు. పాలకొల్లులో కూటమి అభ్యర్థి, నర్సాపురంలో కూటమి అభ్యర్థి, భీమవరంలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు. ఉండిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నాడు. ఈ విగ్గుగాడు ఓడిపోతాడు ఏదైతే పక్కా. తణుకులో కూటమి అభ్యర్థి గెలుస్తారంటున్నారు. తాడేపల్లిగూడెంలో కూటమి అభ్యర్థి, ఊర్లో కూటమి అభ్యర్థి, నిడదవల్లులో వైఎస్ఆర్సీపీ, గోపా గోపాలపురంలో వైఎస్ఆర్సీపీ. టోటల్ పదహైదులో ఇక్కడ వెస్ట్ గోదావరిలో చాలా వైఎస్ఆర్సీపీకి మా పార్టీకి తక్కువ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ఐదు సీట్లలో గెలవబోతుంది, కూటమి ఏడు, టఫ్ ఫైట్ ఉండేటి మూడు అని చెప్తున్నారు. చూడాలి మేడం, టఫ్ ఫైట్ ఉండే మూడు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అనుకుంటున్నా. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో మొత్తము పంతొమ్మిది ఉన్నాయి. ఓ ఈస్ట్ గోదావరిలో ఈ పంతొమ్మిది వచ్చేస్తే సూపర్. ఇంకా రామచంద్రాపురంలో వైఎస్ఆర్సీపీ, మామిడి మమ్మిడివరం, రామచంద్రపురంలో వైఎస్ఆర్సీపీ, మమ్ ముమ్మిడివరం ముమ్మిడివరం సారీ ముమ్మిడివరంలో కూటమి అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు. అమలాపురంలో వైఎస్ఆర్సీపీ, రాజోల్లో వైఎస్ఆర్సీపీ, పి గన్నవరంలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంట. కొత్తపేట లో కూటమి అభ్యర్థి, మండం మండపేటలో కూటమి అభ్యర్థి, తునిలో వైఎస్ఆర్సీపీ, పత్తిపాడులో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు. పిఠాపురంలో పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. పవన్ కళ్యాణ్ చిత్త చిత్తగా ఓడిపోతున్నారు. వంగా గీత గారు ఇక్కడ డిప్యూటీ సీఎం అవబోతున్నారు గెలిచి. నెక్స్ట్ కాకినాడ రూరల్లో ఇక్కడ కన్నబాబు అనుకుంటా కాకినాడలో ఓడిపోతున్నారు, కూటమి అభ్యర్థి గెలుస్తున్నట్టు. కానీ ఇక్కడ తప్పు, కాకినాడ రూరల్లో మాత్రం వైఎస్ఆర్సీపీని గెలవబోతుంది. కాకినాడ సిటీలో టఫ్ ఫైట్ అంట. తాటి తాటి చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ గెలవబోతున్నారు. టఫ్ ఫైట్ అంటూ ఏమంటే టఫ్ ఫైట్లో కూడా వైఎస్ఆర్సీపీనే గెలుస్తుంది. పెద్దాపురంలో టీడీపీ గెలవబోతుందంట అండ్ కూటమి అభ్యర్థి. జగ్గంపేటలో కూడా కూటమి అభ్యర్థి అంట, అంటే జ్యోతుల నెహ్రూ గెలవబోతున్నారని వీళ్ళు చెప్తున్నారు, కానీ గెలవడు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి, జనసేన ఇండిపెండెంట్ అభ్యర్థి ఏదో సూర్యారావు ఏదో పేరుంది సంథింగ్, అక్కడ ఓట్లు చీలుతాయి, అప్పుడు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అక్కడ అనపర్తిలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. రాజానగరంలో వైఎస్ఆర్సీపీ, రాజమండ్రి సిటీలో టీడీపీ, రాజమండ్రి సిటీలో ఇక్కడ కూటమి గెలుస్తుంది అంటున్నారు. కానీ అక్కడ భరత్ గారు, అక్కడ మార్కాని భరత్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలవచ్చని నేను అనుకుంటున్నా, మరి చూడాలి ఏమవుతుందో. తర్వాత రాజమండ్రి రూరల్లో కూడా బుచ్చయ్య తాత గెలవబోతున్నాడు అని వీళ్ళు అంటున్నారు. కానీ అక్కడ రాజమండ్రి రూరల్ అంటేనే మనకి వైఎస్ఆర్సీపీకి ఇంతకుముందు ఉండొచ్చు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేండ్లు సంక్షేమ పథకాలు ఆ రూరల్లోనే ఎక్కువగా ఉంటుంది మనకు తెలుసు. ఈ రాజమండ్రి రూరల్ నాకు తెలిసి మనమే గెలవవచ్చు, వైఎస్ఆర్సీపీకే రావచ్చు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ రంపచోడవరంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. నెక్స్ట్ ప టోటల్ పంతొమ్మిది పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి ఎనిమిది, ఎన్డీ ఎన్డీఏ కూటమికి ఎనిమిది వస్తాయని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు. టఫ్ ఫైట్ ఉండేటివి మూడు ఉంటాయి అని చెప్తున్నారు. ఆ టఫ్ ఫైట్ ఉండేటివి ఏమన్నా మూడు కూడా మన ఖాతాలోకి రావచ్చు. నెక్స్ట్ విశాఖపట్నం, విశాఖపట్నంలో పదహైదు ఉన్నాయి టోటలు. పదహైదులో చోడవరంలో కూటమి అభ్యర్థి గెలుస్తారు అని చెప్తున్నారు వీళ్ళు. తర్వాత మడుగు మాడుగురు మాడుగురు వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి వైఎస్ఆర్సీపీ, పెందుర్తి కూటమి అభ్యర్థి గెలుస్తారంట, యలమంచిలి కూటమి అభ్యర్థి, పాయకరావుపేట ఈ మహానటి అనిత ఇక్కడ టఫ్ ఫైట్ అంట, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తున్నారు. తర్వాత నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ, తర్వాత భీమిలిలో టీడీపీ గెలవబోతుంది అంటున్నారు. అక్కడ గంటా శ్రీనివాసరావు, నాకు తెలిసి అక్కడ అవని అవంతి శ్రీనివాస గెలవచ్చు. ఎలక్షన్ వారం ముందనంగా వచ్చిన గంటా శ్రీనివాసరావుని ప్రజలు ఎలా గెలిపిస్తారు అనేది అది ప్రజల్లో ఉండే చాలామంది ప్రజల్లో వేసే క్వశ్చన్ అన్నమాట. మరి ఎలా గెలుస్తుంది, ఎలా గెలుస్తారు అనేది చూడాలి. మరి అక్కడైతే నా మాకు తెలిసి మాకైతే అవంతి శ్రీనివాసరావు గెలుస్తాడు అనుకుంటున్నా, చూడాలి ఏమవుతుందో. విశాఖపట్నం ఈస్ట్లో విశా విశాఖపట్నం ఈస్ట్లో కూటమి అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు వీళ్ళు. విశాఖపట్నం సౌత్లో వైఎస్ఆర్సీపీ, నార్త్లో వైఎస్ఆర్సీపీ, వెస్ట్లో వైఎస్ఆర్సీపీ. ఇంతకుముందు ఈ నాలుగులో మనకి రాలేదు, ఇంతకుముందు వాళ్ళే గెలిచారు టీడీపీ వాళ్ళు. ఇప్పుడు మనకి ఇక్కడ ఈసారి మనకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. గాజువాకలో మంత్రి గుడివాడ అమర్నాథ్ ఓడిపోతారని వీళ్ళు చెప్తూ ఉన్నారు. మరి చూడాలి, ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలుస్తారంటున్నారు. అరకు వచ్చి వైఎస్ఆర్సీపీనే, తర్వాత పాడేరు వైఎస్ఆర్సీపీనే. ఇక్కడ టోటల్ పదహైదు ఉంటే విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీకి ఎనిమిది, ఎన్డీఏ కూటమికి ఆరు వస్తాయి. క్లీన్ కంచి అంటే టఫ్ ఫైట్ ఉండేది ఒకటే పాయకరావుపేట. ఆ మహాతల్లి అనిత ఏడ గెలుస్తుంది, గెలవదు. నెక్స్ట్ విజయనగరంలో విజయనగరంలో టోటల్ తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ మెయిన్ క్యాండిడేట్ మనకి బోస్తా సత్యనారాయణ. బోస్తా సత్యనారాయణని ఎన్ని తిప్పలు పెట్టారో, ఎన్ని రేపు ఓటింగ్ ఉందనంగా కూడా రాజీనామా చేశారని ఒక లెటర్ విడుదల చేసి ఫేక్ లెటర్ ఎంత చేశారో, తర్వాత ఇదిగో అదిగో చంద్రబాబు నాయుడుతో భేటీ, ఇదిగో మూడు గంటలకు భేటీ, ఐదు గంటలకు భేటీ, పార్టీ మారబోతున్నాడు అంటూ ఎన్నో ఎన్నెన్నో చేశారు. లాస్ట్కి చిట్ట చివరికి వాళ్ళు వాళ్ళు నాటకాలు మాకి వాళ్ళ నాటకాలు అక్కడ చెల్లలేదన్నమాట. విజయనగరంలో కురుపాంలో వైఎస్ఆర్సీపీ, పార్వతీపురంలో వైఎస్ఆర్సీపీ, పా సాలూరులో వైఎస్ఆర్సీపీ, బొబ్బిలిలో వైఎస్ఆర్ బొబ్బిలిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంట టైట్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. బొబ్బిలి భీమిలి బొబ్బిలి మరి ఎవరో తెలీదు. చీపురుపల్లిలో వైఎస్ఆర్సీపీ, గజపతి గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ, నెల్లిమల్లిలో వైఎస్ఆర్సీపీ, విజయనగరంలో వైఎస్ఆర్సీపీ, శృంగవరపు కోటలో టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. టోటల్ తొమ్మిదిలో ఏడు వైఎస్ఆర్సీపీకి, కూటమికి ఒకటి, టైట్ ఫైట్ ఒకటి వస్తుంది అని చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు. నెక్స్ట్ శ్రీకాకుళం లాస్ట్ అనమాట. శ్రీకాకుళంలో వచ్చేసి ఇచ్చాపురం, శ్రీకాకుళం టోటల్ పది ఉన్నాయి. ఈ పదిలో ఇచ్చాపురం వైఎస్ఆర్సీపీ, పలాస వైఎస్ఆర్సీపీ, టెక్కలిలో టీడీపీ, టెక్కలిలో ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారని చెప్తున్నారు. పాతపట్నంలో వైఎస్ఆర్సీపీ, శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ, ఆముదాల వలసలో టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. నర్స నర్సన్నపేటలో వైఎస్ఆర్సీపీ, పాలకొండలో వైఎస్ఆర్సీపీ, రాజంలో వైఎస్ఆర్సీపీ, ఎడ్చలలో వైఎస్ఆర్సీపీ. టోటల్ ఈ శ్రీకాకుళంలో పది ఉంటే వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వస్తాయి, టీడీపీ అదే ఎన్డీఏ కూటమికి రెండు వస్తాయి. క్లీన్ ఇక్కడ టైట్ ఫైట్ అనేటివి ఏమీ లేవు, జీరో. సో టోటల్ మనకి వచ్చి దగ్గర దగ్గర వన్ వన్ ఫార్టీ మనకి మొత్తం టోటల్ వేసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్లో నూట పది నుంచి నూట నలభై ఐదు వరకు వైఎస్ఆర్సీపీకి రావచ్చు. ఈ కీన్ కంటెస్ట్ కలిపి కూడా మనకి కలిపితే నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు వరకు మనకు వస్తాయని చెప్తున్నారు. టీడీపీకి అదే కూటమికి వాళ్ళకి ఇరవై నుంచి నలభై ఐదు వరకు వాళ్ళకి వస్తాయని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్తున్నారు. చూడాలి మనకి జూన్ నాలుగు తర్వాత మనకి ఎవరి భవిష్యత్తు ఏంటో అనేది తేలిపోతుంది.